రైతులకి శుభవార్త తేదీ వచ్చేసింది pm కిసాన్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. pm కిసాన్ రైతు ఖాతాలోకి pm కిసాన్ సొమ్ము జమ అయిన సంగతి తెలిసిందే. అయితే మీ ఖాతాలోకి నిధులు పొందడానికి మీరు రెండు పనులు చేయాల్సి ఉంటుంది. రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు కొన్ని సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రైతులకు ఎకరానికి ఆరు వేలు వార్షిక పంట మూలధన రాయితీ ఇస్తారు. ఈ మొత్తం నాలుగు నెలలకు మూడు విడతలు నేరుగా రైతు ఖాతాలోకి జమ అవుతుంది. కేంద్రం ఇప్పటికే పదిహేడు విడతలు విడుదల చేసింది. ఇప్పుడు పద్దెనిమిదవ విడత కోసం దాతలు ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదవ పద్దెనిమిదవ విడతకు రైతు ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉంది. తదుపరి విడతకు నవంబర్లో వస్తుందని విధి వివిధ మీడియా కథనాలు వెలువడుతున్నాయి. అయితే ఇంకా ఈ డబ్బు విడుదలకు సంబంధించిన అధికార సమాచారం అందుబాటులోకి లేదు. దీనికోసం రైతులకు దాదాపు యాభై రోజుల పాటు వీక్షించాల్సి వస్తుంది. రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ నిధి పదిహేడవ విడత జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతు ఖాతాలోకి ఇరవై ఒక్క వేల కోట్లు జమ అయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈ నిధులు విడుదల చేశారు. అంతకుముందు ఫిబ్రవరి పదహారవ విడత విడుదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభమైనప్పటికీ ఈ నుంచి ప్రతి నాలుగు నెలలకు కేంద్ర ప్రభుత్వం రైతు ఖాతాలోకి రెండు వేలు అందజేస్తుంది. ఈ డబ్బును పొందడానికి రైతులు ఈ కేవైసీని పూర్తి చేయాలి. pm కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా ఈ కేవైసీ పూర్తి చేయవచ్చు. లబ్ధిదారులకి చెల్లింపు స్థితి అధికార వెబ్సైట్ pm కిసాన్ గౌట్ ఇన్ని సందర్శించి కుడి వైపు ఉన్న మీ స్థితిని తెలుసుకోండి ట్యాబ్పై క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ నంబర్, ప్యాచ్ కోడ్ పూరించండి మరియు డేటా పొందండి. ఎంపికైన క్లిక్ నుండి దీని ప్రకారం లబ్ధిదారులకు స్థితి తెరపై కనిపిస్తుంది. ఈ స్టేటస్ రై ద్వారా రైతులకు తమ బ్యాంక్ ఖాతాలోకి ఇన్స్టాల్మెంట్ రెండు వేలు జమ అయిందో లేదో చూసుకోవచ్చు. మీరు ప్రయోజనాలు అర్హులా కాదా అని కూడా మీ నిర్ధారించుకోవచ్చు. తదుపరి విడత డబ్బులు కూడా విడుదలయ్యే లేదా అనేది సుతం అర్థం చేసుకోవచ్చు. లబ్ధిదారుల పేరు ధృవీకరణ pm కిసాన్ అధికార వెబ్సైట్ని సందర్శించి బెనిఫిషియరీ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేసి డ్రాప్ డౌన్ను కొట్టి రాష్ట్ర, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామం మొదలైన వివరాలు ఎంచుకోండి. వెరిగేట్ ట్యాబ్పై క్లిక్ చేయడం ద్వారా లబ్ధిదారుల జాబితా సందర్శిస్తారు మరియు రైతులకు తమ పేరును ఉందో లేదో తనిఖీలు చేసుకోవచ్చు. మీరు ఏదైనా సహాయం కావాలంటే మీరు హెల్ప్ లైన్ నెంబర్ను వాడచ్చు. One double five two six one zero double one two three double zero six zero six call చేయవచ్చు. pm కిసాన్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే pm కిసాన్ గౌటిన్ని సంబంధించి న్యూ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ ఎంపికపై క్లిక్ చేసి ఆధార్ నంబర్ మరియు ఫ్యాచ్ కోడ్ పూరించండి. అవసరమైన వివరాలు నమోదు చేసి అవును క్లిక్ చేయండి. pm కిసాన్ దరఖాస్తు ఫారంలో తగిన సమాచారాన్ని పూరించండి. దాన్ని సేవ్ చేసి ప్రింట్ తీసుకోండి. ఈ డబ్బులు మీ ఖాతాలో చేర్చడానికి మీరు రెండు పనులు చేయాలి ఉంటుంది. ఇది ఈ పథకం కోసం లబ్ధిదారులపై రైతులు ఈ కేవైసీ మరియు భూమి ధృవీకరణ పొందాలి. ఇప్పటి వరకు ఈ పనులు చేపట్టిన రైతులు వెంటనే పనులు చేపట్టాలన్నారు. లేదంటే తదుపరి విడతల ఆలస్యం కావచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.